ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది రామచంద్ర రెడ్డి గారిది?
ఏదో పర్వాలే. పర్వాలే.
కొద్దిగా పర్లేదంటే
ఏం చెప్దాం?
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, టీడీపీకి అవకాశం ఉంటుందా కిషోర్ కుమార్ రెడ్డి గారికి?
ఉండొచ్చు. ఉండొచ్చు.
ఎంపీగా
ఎంపీగా మేక మాకైతే కిరణ్ కుమార్ రెడ్డి అనుకుంటున్నాం.
కిరణ్ కుమార్ రెడ్డి అనుకుంటారు. ఇక్కడ అభివృద్ధి సంక్షేమం ఎలా ఉన్నది సార్? ఇక్కడ రోడ్లు కానీ, తాగునీరు కానీ, ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఉన్నాయా? ఇక్కడ కంపెనీలు ఉన్నాయా?
అవంతా మేము చెప్పకూడదులే. అవంతా మేము చెప్పకూడదు.
రోడ్లు ఇట్లా మంచిగా ఉన్నాయా సార్ ఇక్కడ?
రోడ్లు అయితే ఏదో పర్వాలే, ముందు వేసిన రోడ్లే ఉన్నాయి.
సాగునీరు ఎలా ఉంది?
సాగునీరు ఏముందిలే సార్, ఎక్కువ ఎండలేదు సార్ ఇక్కడ.
అంతే అంటారు. ఈసారి సీఎం మరి జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుందా, చంద్రబాబు గారు అయితే బాగుంటుందా?
ఎట్లా అవన్నీ మేము చెప్పకూడదులే సార్.
అంతేనా? ఎట్లుంది సార్ ఇక్కడ పాలన ఎట్లుంది? పాలన ఎలా ఉంది?
పాలన బ్రహ్మాండంగా ఉన్నది, అందరికీ అందుతుంది. అంతే కార్యకర్తలకు చిన్న చిన్న నాయకులకు ఏం పట్టు లేదు, అంతే
ఏం పట్టలేదా?
పట్టు లేదు.
ఎట్లుంది సార్ పాలకు రేట్ ఎట్లా మీకు? లీటర్ లీటర్ పాలు ఎట్లా?
నలభై రూపాయలు అమ్ముతాం.
నలభై రూపాయలు అమ్ముతారా? రైతులకు మంచిగా వస్తుంది ధర?
రైతులు కూడా ఏం రేట్ లేదు, పాల రేట్ లేదు. ముప్పై ముప్పై ఐదు రూపాయలు, ముప్పై రెండు రూపాయలు వస్తుంది
ముప్పై ముప్పై ఐదు రూపాయలు అంతే ఉంది.
డైరీలు.
మనం తక్కువ ధర అంటే పాపం వాళ్ళకి ఎట్లా సార్ అది?
తక్కువ సార్, రేట్లు లేవు, ఏం చేసేది, రేట్లు లేవు.
మరి మా దగ్గర డెబ్బై రూపాయలు తొంభై రూపాయలు ఉంది.
ఇనుంపాలు ఇనుంపాలు
బర్రె పాలు, ఆవు పాలు. ఆవు పాలు అనేది తొంభై రూపాయలు ఉంది,
ఇక్కడ లేవు సార్, ఏం చేసేది.
ఇక్కడ లేవు అంటారు. ఎట్లుంది ఇక్కడ అభివృద్ధి ఎలా ఉంది? అభివృద్ధి ఎలా ఉంది ఇక్కడ?
అభివృద్ధి ఏమున్నది, అందరికీ బటన్ నొక్కుతున్నాడు, వేస్తాను ఉన్నాడు దేవుడు.
సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయి అంటారు.
వస్తున్నాడు
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, మరి టీడీపీ పార్టీకి కిషోర్ కుమార్ రెడ్డి పోటీ చేస్తున్నాడు, అవకాశం ఏమైనా ఉంటుందా?
వస్తున్నాడు వస్తున్నాడు. పోటా పోటీ ఉంది, పోటా పోటీ వన్ నువ్వు నువ్వు నేనే ఉండదు.
రామచంద్ర రెడ్డికి నాకు పోటా పోటీ ఉందా? ఎంపీగా ఎంపీ
ఎంపీకి మిథున్ రెడ్డి వస్తాడు.
కిషన్ కిషన్ మన మీ మాజీ సీఎం పోటీ చేస్తుండగా కిరణ్ కుమార్ రెడ్డి
చేస్తున్నాడు అంటే పదేళ్ళు ప్రజలు లేకుండా పోయిన దానివల్ల ఆయన కొంచెం దూరం. ఇప్పుడు ఆయన పదేళ్ళు ఉన్నాడు, పదేళ్ళు బాగా చేసినాడు కాబట్టి
బాగుంది. సీఎం పాలన చంద్రబాబు నాయుడు గారు బాగుందా, జగన్మోహన్ రెడ్డి గారి పాలన?
జగన్మోహన్ రెడ్డి పాలన.
జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ వ్యాపారం ఎట్లుంది? పూల వ్యాపారం
ఏం వ్యాపారమే లేదు.
మంచిగా లేదా? ఎట్లా పోతే ఎట్లా? కేజీ ఎంత?
కేజీ ముప్పై.
కేజీ ముప్పయా? మీ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది ఇక్కడ?
ఎమ్మెల్యే బాగానే ఉన్నది.
రామచంద్ర రెడ్డి గారిది బాగానే అభివృద్ధి చేస్తుండా? మీకు లోన్లు ఇప్పించిండా ఇక్కడ?
లోన్ ఇప్పించాను
వచ్చినాయా? పదివేలు వచ్చినాయా? పదిహేను వేలా?
పదివేలు.
ఇప్పుడు ఓట్లు వస్తున్నాయి కదన్నా, మరి కిషోర్ కుమార్ రెడ్డి గారికి అవకాశం ఉంటుందా ఇక్కడ?
ఖచ్చితంగా. ఏమేమి ఉండదు.
ఏముండదా? మళ్ళీ రామచంద్ర రెడ్డి గారేనా? ముఖ్యమంత్రి ఎవరి పాలన బాగుంది? చంద్రబాబు నాయుడు గారి బాగుందా, జగన్మోహన్ రెడ్డి గారి బాగుందా?
జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి గారి పాలనే బాగుందంటారా? ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది ఇక్కడ రామచంద్ర రెడ్డి గారిది?
పెద్దగా ఏం లేదన్నా, ఏం లేదు.
పెద్దగా ఏం లేదా? మరి ఈసారి మారుస్తారా, ఆయన కొనసాగిస్తారా? పది సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే ఇప్పుడు ఎవరు రావాలనుకుంటారు ఇక్కడ?
మార్చాలని అనుకుంటున్నాను. కిరణ్ కుమార్ రెడ్డి, కిషోర్ కుమార్ రెడ్డి.
కిషోర్ కుమార్ రెడ్డి టీడీ పార్టీకి వెళ్ళి. ఇక్కడ ఏమి అభివృద్ధి సంక్షేమ పథకాలు ఏమి రావట్లేవా?
అవే వచ్చేటివి వస్తున్నాయి, అభివృద్ధి లేదు కదా. సంక్షేమ పథకాలు వస్తాయి, అభివృద్ధి లేదు కదా.
అభివృద్ధి లేదంటవా?
ఎంపీ ఎవరు వస్తే బాగుంటుంది ఇక్కడ? మిథున్ రెడ్డా, కిరణ్ కుమార్?
కిరణ్ కుమార్ రెడ్డి. కిరణ్ కుమార్ రెడ్డి.
కిరణ్ కుమార్ రెడ్డి వస్తే బాగుంటుంది అంటారు. ఇక్కడ వాటర్ సౌకర్యాలు ఎలా ఉన్నాయి ఇక్కడ?
వాటర్ అది ముందు వచ్చే వాటర్ అట్లే ఉంది అంతే. వీళ్ళు వచ్చి ప్రాబ్లం ఏం లేదు.
మంచిగా వస్తున్నాయి ఇప్పుడు, ప్రాబ్లం ఏం లేకుండా? ఇక్కడ గవర్నమెంట్ స్కూల్స్, గవర్నమెంట్ హాస్పిటల్స్,
అన్నీ బాగానే ఉన్నాయి.
మరి ఏమైనా కంపెనీలు ఉన్నాయి ఇక్కడ? యూత్ యూత్ యూత్కి ఉద్యోగ అవకాశాలు ఏమైనా ఏమైనా ఫుడ్ ప్రాసెస్ యూనిట్లు కానీ, ప్రైవేట్ కంపెనీలు కానీ
ఏం కంపెనీలు ఏం లేవు, అలాంటివి ఏం లేవు ఇక్కడ, ఏం లేవు. ఈ నియోజకవర్గంలో అయితే ఏం లేదు.
ఏమీ లేదు. ఈసారి ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది? జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు?
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడా? ఓకే సార్. ఇక్కడ రామచంద్ర రెడ్డి గారు బాగుందండి.
బాగుందండి, బాగుంది.
ఏమేం చేశారు సార్ ఇక్కడ ఆయన?
అన్నీ చేస్తున్నాడు. అన్నీ ఏమేం కావాలి అన్నీ అన్ని పథకాలు అన్నీ అందుతున్నాయి.
ఇంకా తాగునీరు, సాగునీరు, రోడ్లు, హాస్పిటల్స్, గవర్నమెంట్ స్కూల్స్
అన్నీ బాగున్నాయి. హాస్పిటల్స్ కూడా ఓపెన్ అవుతున్నాయి కదా. పీలేరులో వంద గడపల హాస్పిటల్ కట్టారు, సచివాలయం దగ్గర కడుతున్నారు.
అన్నీ బాగానే ఉన్నాయి అంటారు.
అన్నీ బాగున్నాయి.
ఈసారి మరి కిషోర్ కుమార్ రెడ్డి గారికి ఏమైనా అవకాశం ఇస్తారా?
ఏమో మరి చూడాలా చూడాలా
చూడాలంటారు, ఉంటుందా అని.
ఉంటుందో లేదో తెలియదు. మొత్తానికి మళ్ళీ రామచంద్రారెడ్డి రావచ్చు.
మళ్ళీ
రామచంద్ర చింతల రామచంద్రారెడ్డి,
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది సార్ ఇక్కడ?
జగన్మోహన్ రెడ్డి,
జగన్మోహన్ రెడ్డి. ఎంపీ
ఎంపీ మిథునన్నే.
మిథున్ రెడ్డినా? పాలన ఎట్లా ఉంది?
బాగానే బాగానే ఉందియా.
బాగానే ఉందా? ఏ మీ గొర్రెపోతులు మీయేనా? గొర్రెపోతులు మీయేనా? ఎట్లుంది గొర్రెపోతులకు?
సుమారుగా ఉంది.
మంచిగా ఉందా? డిమాండ్ మంచిగా ఉందా?
మేత లేదు.
మేత లేదా? మీకు పింఛన్ వస్తుందా?
వస్తుంది వస్తుంది, బాగానే ఉంది.
ఈ గవర్నమెంట్ పాలన బాగుందా? కిషోర్ కుమార్ రెడ్డి గారికి ఏమైనా అవకాశం ఉంటుందా టీడీపీ పార్టీకి వెళ్ళి?
ఉంటుంది ఉంటుంది ఉంటుంది.
ఉంటుందా? చింతల రామచంద్ర రెడ్డి గారికి
ఇద్దరికి ఉంటుంది, సరి సమానంగా ఉండారు కదా.
గెలిచేది ఒక్కరే కదా.
రెండు రెండు కోళ్ళు ఉన్నాయి, కత్తులు కట్టినాము. యా కోడి గెలుస్తుందో యా కోడి ఓడుతుందో అది దేవుంది. ఇది మన మన చేతుల్లో ఏం లేదు.
మీ చేతినే ఓటేసేది మీరే కదా.
అదే కరెక్టే స్వామి. ఎవరు ఓటు ఎక్కువ పడిపోతే వాళ్ళు గెలుస్తారు, లేకుంటే ఓడిపోతారు, అంతే కదా.
అంతే అంటావా?
అంతే.
ఎట్లుందన్న మీ అభివృద్ధి ఎట్లుంది ఇక్కడ? ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది? రామచంద్ర రెడ్డి గారిది పీలేరులో ఏమేమి ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేసినాను ఇక్కడ?
బాగుంది. పెద్దగా అంటే బయట వెళ్ళిపోయినాను నేను.
రోడ్లు కానీ, కరెంటు కానీ, వాటర్ కానీ. బయట అంటే ఎక్కడ ఉంటారు మీరు?
నేను బయట జాబ్ చేస్తున్నాను చెన్నైలో.
చెన్నైలో జాబ్ చేస్తారా?
హ్మ్.
మీరు వచ్చినప్పుడు ఎట్లా ఉన్నాయి ఇక్కడ సౌకర్యాలు పీలేరులో?
పీలేరులో పెద్దగా చెప్పాలంటే ఇక్కడ
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, మరి టీడీపీ కన్నా అవకాశం ఉంటుందా
హ్మ్. ఏమోను.
నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారికి
ఏమో చెప్పలేము.
ఎంపీగా? మిది మిథున్ రెడ్డి ఉన్నాడు, కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నాడు, ఇద్దరు ఉన్నారు.
ఎంపీగా కిరణ్ కుమార్. అది ప్రజల చాయిస్.
మీ చాయిస్, మీరు ఓటేసేది మీరే కదా, ప్రజలు.
<chuckles> ఓటేసేదంటే ఇప్పుడు చెప్పలేమునా ఎవరొస్తారో కూడా చెప్పలేం.
మీరు చెప్ సీఎంగా చంద్రబాబు నాయుడు బాగుంటుందా, జగన్మోహన్ రెడ్డి గారు వస్తే బాగుంటుందా?
<chuckles>
ఎవరు ఎవరుంటే వీళ్ళ పాలనలో వ్యత్యాసాలు ఎవరు ఎవరు డిఫరెంట్ అనిపించాలి మీకు?
చంద్రబాబు నాయుడు వస్తారు.
చంద్రబాబు పాలన వస్తుంది. Chintala Ramachandra Reddy ఎట్లా అభివృద్ధి ఎట్లా చేస్తుంది ఇక్కడ?
ఆ?
అభివృద్ధి ఎలా ఉంది ఇక్కడ?
అభివృద్ధి బాగానే ఉంది.
అభివృద్ధి, రోడ్లు కానీ, కరెంటు కానీ, నీళ్లు కానీ, అన్ని వసతులు బాగున్నాయా?
ఆ! అన్ని వసతులు బాగున్నాయి.
ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదనా, మరి కిషోర్ కుమార్ రెడ్డికి అవకాశం ఉంటుందా టీడీపీకి?
ఆ! ఉండాది. కాకపోతే గెలిచేది మాత్రం చింతలే.
అదేంది మళ్ళా ఉన్నది అంటున్నావు?
ఆ! ఉన్నది అంటే ఇప్పుడు ఈ పక్క ఉంటారు, ఆ పక్క ఉంటారు కదా!
అవును, మన ఎంపీ ఎవరు వస్తే బాగుంటుంది ఇక్కడ?
అది చెప్తాను. ఎంపీ
కిరణ్ కుమార్ రెడ్డి పోటీ చేస్తున్న మాజీ సీఎం ఎంపీగా, మిథున్ రెడ్డి ఎంపీగా ఉన్నాడు ఇక్కడ.
ఆ! మిథున్ రెడ్డి. మిథును.
మళ్ళీ ఈయనకు అవకాశం ఏంటా కిషోర్ కుమార్ రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డికి?
ఏం ప్రజల్ని అడగల్లా.
మీరు ప్రజలు కదా,
ప్రజలే నేను ఒకటి చెప్తే సరిపోదు కదా!
అభివృద్ధి బాగానే ఉందంటావా ఇక్కడ?
ఆ! బాగానే ఉంది.
ఎమ్మెల్యే
మాకు ఎమ్మెల్యే ఇక్కడ వైఎస్ఆర్ పక్క చింతల రామచంద్ర రామ్ బాగుందండి.
చింతల రామచంద్ర రామచంద్ర రెడ్డి గారి పాలన ఎలా ఉంది ఇక్కడ? ఏమేం చేశారు సార్ ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు?
అభివృద్ధి అంటే రెండేళ్ళు కరోనా టైం వెళ్ళిపోయా,
ఓకే,
మూడేళ్ళు దాంతో దెబ్బతిండ్రి. ఇంకా నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే అభివృద్ధి జరుగుతుంది.
నెక్స్ట్ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రావాలంటారు. ఇక్కడ ఇక్కడ సౌకర్యాలు ఎట్లా ఉన్నాయి?
రావాలి.
రోడ్లు కానీ, నీళ్లు కానీ, కరెంటు కానీ, ప్రభుత్వ హాస్పిటల్ కానీ అన్ని
స బ్రహ్మాండంగా ఉందండి. హాస్పిటల్ అంటే నెంబర్ వన్గా కట్టేస్తారు. పీలేరులో కూడా బాగా కట్టినారు,
పిల్లల హాస్పిటల్ బాగానే ఉందంటారు.
బాగుందండి.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, మరి కిషోర్ కుమార్ రెడ్డి గారికి అవకాశం ఉంటుందా టీడీ పార్టీకి వెళ్ళి?
సో అవకాశం అంటే వాళ్ళన్న అతను కలిసి చేస్తున్నారు కాబట్టి కిషోర్ కుమార్ రెడ్డికి కొంచెం బెనిఫిటే, గెలిచచ్చు.
ఇప్పటిదాకా ఛాన్స్ రామచంద్ర రెడ్డి గారికన్నా
అంటే ఇప్పుడు ఇద్దరు ఇద్దరు కంబైండ్ అయినారు కదా, దానివల్ల
కంబైండ్ అయ్యారు. మరి ఇప్పుడు ఎంపీగా ఆయనకి ఏమైనా అవకాశం ఉంటుందా కిరణ్ కుమార్ రెడ్డి గారికి?
ఏం ఊరికే బేకార్ నిలబడి వేస్ట్.
మళ్ళీ మిథున్ రెడ్డి అంటారా?
మిథున్ రెడ్డి గారు కంపల్సరీ
మిథున్ రెడ్డి మిథున్ రెడ్డి ఇక్కడ మీ ఎంపీ నిధులు తీసుకొచ్చి ఏమన్నా ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేశారన్నా?
చేశారు చేశారు.
చేసిండా? సీఎం ఎవరు?
యువకుడు ప్రతి ఒక్క గ్రామానికి పరిగెత్తేవాడు, ప్రతి ఒక్క మండలము తిరిగినాడు, ప్రతి ఒక్క ఊరు తిరిగినాడు.
మిథున్ రెడ్డి గారు
కిషోర్ కిరణ్ కుమార్ రెడ్డి సీఎం అయిన తర్వాత మళ్ళీ ఎక్కడ ఎవరితోనూ టచింగ్ లేదు, ఇక్కడ తిరగనగలేదు.
తిరగడం లేదా? ఈయనే కిషోర్ కుమార్ రెడ్డి గారు
కిషోర్ రెడ్డి గారు రెండు మాటలు ట్రై చేసినారు కాబట్టి మూడోసారి ఎట్లా చెప్పలేము.
ఈ
ఎవరు గెలిచినా వెయ్యి పది వందల ఓట్ల మెజార్టీ అంతే. ఎక్కువ మెజార్టీ ఇరవై వేలు ముప్పై వేలు అని ఊరికే పొగడేస్తే గుణం లేదు.
అంతే అంటారా? ఛాన్స్ ఉండదు అంటారు.
ఉంది ఇంకా ప్రజల మార్పు ఎట్లుందో.
చెప్పండి. ఓకే, ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది సార్ ఇక్కడ రామచంద్ర రెడ్డి గారిది?
రామచంద్రారెడ్డి బాగానే ఉంది, బాగానే అవును కలుస్తున్నారు.
బాగానే బాగానే కలుస్తారా సార్ అందరికీ ఇక్కడ సమస్యలు అన్ని?
అవును సార్.
ఇక్కడ ప్రధానంగా ఉన్న సమస్యలు లేవా సార్ ఇక్కడ?
ఏం సమస్యలు ఏం పెద్దగా లేవు, అవి ఏం లేదు.
ఏమి వాటర్ సమస్య లేదా, డ్రైనేజ్ సమస్య,
వాటర్ సమస్య అంతా డ్రైనేజ్ సమస్య అన్నీ క్లియర్ చేస్తున్నారు ఇప్పుడు కొంచెం.
విలేజ్లకు బస్ సౌకర్యాలు కానీ, రోడ్లు సౌకర్యాలు కానీ?
బాగానే చేస్తున్నారు ఇప్పుడు, మళ్ళా నెక్స్ట్ కూడా చేస్తారు, ఇప్పుడు చేస్తున్నారు.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, మళ్ళీ ఎలక్షన్లో టీడీపీకి అయినా అవకాశం ఉంటుంది ఇక్కడ?
టీడీపీకి కొంచెం కష్టం అది.
కిషోర్ కుమార్ రెడ్డి ఇది మూడోసారి పోటీ చేయటం.
అవునవునవును అవునవును కొంచెం కష్టం, ఎందుకంటే వైఎస్ఆర్ బాగుంది కాబట్టి కొంచెం చేస్తాడు కాబట్టి వైఎస్ఆర్ ఉంది అనుకుంటున్నాం బాబు.
కొద్దిగా కష్టం అంటారు. ఈ ఎంపీగా మిథున్ రెడ్డికి అవకాశం ఉంటుందా?
అవును బాబు. మిథున్ రెడ్డికి అవకాశం ఉంది. ఎందుకంటే కిరణ్ కుమార్ రెడ్డి అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, పదేళ్ళు అయినా పదహైదు ఏళ్ళు అయిపోయాయి కదా.
అవునవును.
ఆయన ఈ లోకల్లో లేడు, మీకు కూడా తెలుసు. లోకల్లో ఎవరిని కలిసి మాట్లాడేదంతా అది ఎంత సమాజం ఏదన్నా కష్టం వచ్చినా నష్టం వచ్చినా చూడడం మనం పట్టించుకోవాలి. ఆయన వచ్చినాడు ఎప్పుడన్నా మీకు తెలిసి కూడా రావడంలే. దాని అప్పుడు ఎక్సలెంట్గా చేసాడు, ఏ సీఎం చేసాడు, చేసేదేం చేసాడు, చేసినాడు చేసినాడు బాగా చేసినాడు.
నేను ఆయన సీఎం ఉన్నప్పుడు నేను బాగానే చేసిన చెప్తున్నారు ఇక్కడ. మీ పీలేరుకు మస్తు అభివృద్ధి పార్క్.
కాకపోతే ఈ లోపల ఆయన బయట ఉన్నాడు కానీ ఈ సర్కిల్లో ఉండడంలే. అది కొంచెం
మరి కిషోర్ కుమార్ రెడ్డి గారు అడుగుతున్నారు కదా ఈసారి మేము మాకు ఒకసారి అవకాశం ఇవ్వండి.
అవకాశం పోయినసారే ఉండింది ఆయనకి అవకాశం, ఎక్సలెంట్గా ఉండింది. ఆయన చేతులారా ఆయనే చేసుకున్నాడు అంతే. ఎక్స ఎక్సలెంట్గా ఉండింది ఆయన, చాలా మెజారిటీతో గెలిచిండు.
పోయినసారి ఉందా ఆల్రెడీ?
ఆయన కొంచెం నెగ్లెక్ట్ చేసినాడు బాబు. అది చాలా ఉండింది, భలే ఉండింది.
ఓహో, నెగ్లెక్ట్ చేయడం వల్ల మరి ఈసారి
ఈసారి కొంచెం రఫ్ అండ్ టఫ్ టఫ్గా ఉంది.
టఫ్ అంటారు.
అది
ముఖ్యమంత్రి పాలన ఎలా ఉంది సార్? జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎలా ఉంది? చంద్రబాబు నాయుడు గారి పాలన
కొంచెం పర్వాలే. ఆయన ఏందో బీదా సాదాకి ఏదో చేస్తాడు, అది ఇది చేస్తాడు కానీ డెవలప్ అంటే ఏం పెద్దగా చేయలే. మీకు కూడా తెలుసు, మాకు కూడా. ఈ హాస్పిటల్ ఒకటి కట్టించాడు, ఇట్టోటి బాగా చేశాడు, అవి చేశాడు.
చేసేది
సచివాలయాలంట, హాస్పిటల్ అంట, హాస్పిటల్ ఏ మన కిరణ్ కుమార్ రెడ్డి కూడా చేయలే, ఈసారి చేయించినాడు, బాగా చే భలే కట్టించినాడు.
భలే కట్టించింది.
వంద పడకల హాస్పిటల్ సూపర్గా కట్టించాడు, భలే ఉంది, డెవలప్ కూడా బాగుంది బాబు.
మీరు ఏం చేస్తారు సార్? మీరు వ్యవసాయం.
మేము వ్యవసాయమే.
మీకు మీ పాలు గిట్ల ఉన్నాయా సార్? బర్రెల పాలు గిట్ల అమ్ముతారా?
లేదు లేదు లేదు, ఏం మామూలు శనగ చెట్లు వరి వేసుకుంటాం బాబు.
వ్యవసాయం ఏం పంటలు పంటలు ఇస్తారు సార్? ఎట్ ఎట్లా ఉంది సార్ ధరలు?
బాబు ధరలు ఏదో ఒకసారి పండినప్పుడు రేటు ఉంటుంది.
ఎట్లా ఉంది ధరలు ఎలా ఉన్నాయి?
ఇప్పుడు రెండు వేల నాలుగు వందలు, రెండు వేల ఐదు వందలు శనక్కాయలు ఉన్నాయి, రెండు వేల రూపాయలు ఓట్లు ఉన్నాయి. పర్వాలేదు బాబు. కొంచెం నష్టం అంటే రైతు కష్టపడతాం కాబట్టి నష్టం లే, అదే కూలి పెట్టి చేసే వాళ్ళకైతే నష్టమే.
నష్టమైతే ఏం లేదు కదా? కూలి పెట్టి చేస్తే నష్టం.
అవును బాబు, అది ఇది.
ఓకే
ఈశ్వరెడ్డి గారు ఈశ్వరెడ్డి గారు ఈశ్వరెడ్డి ఎమ్మెల్యే కాదు, చింతల రామచంద్ర ఎమ్మెల్యే.
కిషోర్ ఎట్లా చేసిండు ఇక్కడ ఎమ్మెల్యే గారు అభివృద్ధి కార్యక్రమాలు ఎలా ఉన్నాయి?
అప్పుడు చేస్తాడని జగన్ మాట నమ్మి రెండు మాటలు జగన్ మాట నమ్మి వేసిన రోడ్లు. జగన్ చేసే అరెకరాలు, రేట్లు, డీజిళ్ళు, పెట్రోలు, గ్యాసు ఏం సమయం రైతులు సన్నోళ్ళు బి సన్నకారు రైతులు బతకలేరు.
మీరేం మీరేం ఏం పని చేస్తారు మీరు?
మేము సేద్యం పని సేద్యం పని వ్యవసాయం చేస్తాం.
సేద్యం పని, వ్యవసాయం చేస్తారా? ఎట్లుంది? ఏం పంటలు పండిస్తారు?
మేము కూడా శనక్కాయలు వానలు పడలే కాబట్టి నీళ్ళు వేసినాం, నీళ్ళు లేవు ఇక్కడ, రాలా, ఏమీ రాలే.
ఇక్కడ నీళ్ళు లేవా? అందరినీ నీళ్ళు రావాలి కదా. ఏం రాలేదా?
ఇది ఆయన వాళ్ళ ఆయన చేసినాడు కొన్ని పనులన్నీ పాపము జగన్.
ఎవరు?
ఆయన వాళ్ళ ఆయన పేరు కొంచెం కూడా నిలబడలేదు జగన్. రాజశేఖర రెడ్డి చేసినాడు, కాలువ పాడు ఒట్టి కాలువ తీసి పెట్టినాడు. తీసి పెడితే దానికన్నా కాలువలు కూడా నీళ్ళు వదిలే సన్నపాడు వదిలి పోయి రైతులు బతికితే ఏదో ఫలితాలు పాడు చేసుకుంటారు. ఆ వంట మాట పట్టించుకోవాలా, ఏందో అభివృద్ధి అంటాడు, ఏళ్ళగడ్డ పోస్తాడు, ఆటోలు అంటాడు, అవన్నీ ఏం గుణం లే ఆయన్ని.
ఏ ఏం అభివృద్ధి లేదా ఇక్కడ?
ఈ అభివృద్ధి అనేది రోడ్డు లేదు.
మరి ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, టీడీపీకి వెళ్ళి కిషోర్ కుమార్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. కిషోర్ కుమార్ రెడ్డి గారికి అవకాశం ఉంటుందా ఈసారి?
ఒక ఈశ్వరు ఖచ్చితంగా గెలుస్తాడు. ఇరవై ముప్పై రెండు తూర్లు అయిన వాడినాడు.
ఎందుకు ఎందు ఎందుకు గెలుస్తాడు?
కొంచెం వాళ్ళ కుటుంబం చేసింది, రోడ్లంట భవనాలంట ఇవన్నీ చేసినారు. వాళ్ళ కుటుంబం పీలేరు నియోజకవర్గంలో వాళ్ళు వాడకూడదు ఎప్పుడుగానే సరి సరిగా లేక ఇల్లు మన సన్నప రైతులు వాళ్ళు వాడించిన డబ్బు తీసుకుని డబ్బు కూడా పంచాయతీ తిరిగా ఆయన కిషోర్ ఖచ్చితంగా కలుస్తాడు తిరిగి.
ఈసారి ఎంపీకి ఎవరికి అవకాశం ఉంటుంది సార్ ఇక్కడ?
ఎవరికి కిరణ్ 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 కుమార్ టైట్ బయట ఫుల్ బయట ఉంటాయి, పోటీ ఫుల్ పోటీ ఉంటుంది.
కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఉంటుందా, మిథున్ రెడ్డి గారికి ఉంటుందా? ఫుల్ పోటీ ఉంటుందా? పోటీలో మరి ఎవరు బయటపడతారు?
వీళ్ళు బాగున్నారు కాబట్టి కొంచెం ఈయన అనుకూలంగా ముఖ్యమంత్రి పని చేసినాడు. చేస్తే ఈయనే బయటపడాల పడాల.
ఈయన బయటపడాలంటారు. ముఖ్యమంత్రి గారి పాలన ఎలా ఉంది? జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎలా ఉంది?
వాళ్ళ పాలన సరిలేదు సార్, ఏమని అనుకుంటే అది బాగుంది.
చంద్రబాబు గారి పాలన ఎలా ఉంది? చంద్రబాబు గారు
అది అది మీద రోడ్లుంటా, బళ్ళు ఉంటా, స్కూల్ అంటా, బడి పింఛని అంటా ఏదైనా ఇస్తా అన్నారు.
వీళ్ళు కూడా పింఛను ఇస్తారు కదా.
ఇస్తారు కంతుల ప్రకారం అన్నాడు. అది కంతుల ప్రకారం ఇచ్చి ఇప్పుడు మూడు వేలు చేసినాడు. ఆయన ఇప్పుడు మళ్ళీ నాలుగు వేలు అంటున్నాడు బీదలకు చంద్రబాబు నాయుడు గారు. ఆయన కొంచెం బీద సాదా కొంచెం అభివృద్ధి చేసే దాంట్లో ఆయన మెయిన్ మన ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు.
ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేస్తున్నారు కదా.
చేసిన ఏముంది, అది ఆటోలకి ఇస్తాడు. ఆటోకి దిగితే ఆడ వచ్చి వాడు యాభై పెరుకుంటాడు. ఆటో వాడు ఎక్కి అనుకో వాడిని డబ్బు వేస్తాడు. అది ఒకవేళ మంకాలు వేస్తాడు చూడు, వాళ్ళకి డబ్బు వేస్తాడు. అది ఒకవేళ మంగళవాళ్ళు సేవ్ చేస్తాడు చూడు, వాళ్ళకి వేస్తాడు. అది ఒకవేళ ఇన్ని చేస్తే అయిపోతుంది.
అంతే
మాకు ఆఖరికి మా బుచ్చి మీరు అప్పుల పాలు అయిపోయి రోడ్డు మీద ఉండిపోవాలి అంతే. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు దయచేసి వేసి తీరే పైసలు బీసీలతో.
అంతేనా? ఈసారి ఇక్కడ ముఖ్యమంత్రి ఎవరు, ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ?
ఇక్కడికి కిషోర్ రెడ్డి గారు ఎమ్మెల్యే, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఇది రూపాయి.